విద్యాశాఖ జారీ చేసిన జీవో నెంబర్ 1 ద్వారా వేతనాలు వర్తింపు. మండలిలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్. విద్యాశాఖ 1-1-1994 తేదీన జారీ చేసిన జీవో నెంబర్ 1 ద్వారా ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు వేతనాలు వర్తిస్తాయని, జీవోలోని నిబంధనలు అమలు చేయాలని సంబంధిత అధికారులకు సమాచారం జారీ చేయడం జరిగిందని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు పాఠశాలలో మొత్తంగా 1,24,955 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలోని ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల వివరాలు, వారికి ఏ మార్గదర్శకాల ప్రకారం జీతాలు చెల్లిస్తున్నారు, ప్రైవేటు ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై శాసనమండలిలో కెఎస్ లక్ష్మణరావు, ఇళ్ల వెంకటేశ్వరరావు, బొర్రా గోపిమూర్తి అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. సో వారందరికీ కూడా జీవో నెంబర్ 1 ద్వారా వేతనాలు అయితే ఉంటాయని, ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి వేరని, ప్రైవేటు ఉద్యోగుల పరిస్థితి వేరని, ప్రైవేటు ఉద్యోగులకు సంబంధించి ఆయా యాజమాన్యాలను బట్టి జీతాలు అయితే ఉంటాయని, కానీ ప్రభుత్వం ప్రకారం చూసుకున్నట్లయితే జీవో 1 ప్రకారం వారికి వేతనాలు అయితే ఇవ్వాలని చెప్పారనమాట. అయితే మరి ఇటీవల ఉద్యోగులకు సంబంధించి జీతాలు, పెన్షన్లు కూడా ఆలస్యం అవుతున్నాయని చెప్పేసి ఈ విధంగా చర్చకైతే రావడం జరిగింది.
చేపలంతా చేప అయితేనే జనాలు చేపలంతా చేప చేప నువ్వు
ఈ నేపథ్యంలో సో ఖచ్చితంగా వారం అంటే మొదటి వారంలోనే, ప్రతి నెల మొదటి వారంలోనే జీతాలు అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి నేనైతే చెప్పడం అయితే జరిగిందనమాట.
ఆ 2 అట్లు తినేస్తున్నా ఏది పెట్టనని చెప్తున్నాను అన్నీ నేను సరిపోతా ఏది అయిపోతాయి 2 అట్లు
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
ఓ తినేయాలి.